హలో అండి, పూర్ణాలు ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. కావాల్సిన ఐటమ్స్: శనగపప్పు, బెల్లము, దోశల పిండి. శనగపప్పు ఉడకపెట్టుకొని ఆరబెట్టుకొని మెత్తగా రుబ్బి పట్టుకోవాలండి. దాని తర్వాత ఏ కప్పుతో అయితే మనము శనగపప్పు తీసుకున్నామో సేమ్ అదే విధంగా బెల్లం కూడా తీసుకోవాలి. సరిపడ కొలతలతో నీట్గా బాగొస్తుంది. పెనం పెట్టేసి స్టవ్ పైన కొద్దిగా వాటర్ వేసుకోండి. ఒక్క టేబుల్ స్పూన్ అంతా వాటర్ వేసుకుని తర్వాత బెల్లం మనం ఎంత కావాలో అంత తీసుకొని బెల్లం దాన్ని పాకం వచ్చేంత వరకు కూడా కలుపుకోండి. సో నేనేం చేశానంటే కొద్దిగా మన దోశల పిండిలో కొద్దిగా షుగర్ యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే టేస్ట్కు బాగుంటుంది, లోపల స్వీట్ ఉండి బయట స్వీట్ ఉండకపోతే బాగోదు కాబట్టి నేను కొద్దిగా యాడ్ చేసుకున్నా, మీరు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ బెల్లం అనేది పాకం వచ్చేదాకా పట్టన అవసరం లేదు. నాకు తెలియక ఫుల్ పాకం వచ్చేదాకా పట్టిన, పాకం రాలేదే షాక్ అవుతుంది కానీ అవసరం లేదట. కొద్దిగా అది జస్ట్ ఇలా అంటే వచ్చేటట్టు చాలు. నేను చేసినందుకు కూడా పాకం వచ్చేసింది. ఓయ్. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఇంతకుముందే రుబ్బి పెట్టుకున్న శనగపప్పు మొత్తం కలుపుకోవాలి. అందులో వేసి దానికి కొద్దిగా మీకు కావాలి అంటే ఇలాచి సోంపులు వేసుకోవచ్చు, లేదంటే లైట్. నేను కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర నెయ్యి ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. ఈ నెయ్యి స్వచ్ఛమైన నెయ్యి అండి, మా వదినమ్మ గారు పంపించారు. అసలు తను చేతులతో తయారు చేసింది. Thank you వదినమ్మ గారు. వేడిగా ఉన్న ముద్దలు చేయలేం కాబట్టి చల్లారుస్తున్నాం. చల్లారిన తర్వాత వేడి వేడి ముద్దలు చేసుకొని దాన్ని మనం వేరే పనం తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత స్లిమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. సూపర్గా సెట్ అయింది. ముద్దలు చాలా మెత్తగా స్మూత్గా భలే వచ్చాయండి. దాన్ని చూస్తుంటే నాకైతే తినాలనిపించేసింది అనుకోండి, బాగుంది. ఇక నేను ఏం చేసిన ఫైనల్గా ఆయిల్ పెట్టేసి ఆయిల్ మసిలిన తర్వాత చిన్న చిన్న ముద్దలు నేను చేసిన ముద్దలు మనం దోశ పిండి ఉందిగా అందులో కలుపుకొని జస్ట్ అందులో వేయడమే అండి. ఇలా స్పూన్తో వేసి స్టైల్ పడితే మనకు రాదండోయ్, మన చేత్తో వేసుకోండి. ఎందుకంటే ఫస్ట్ నేను వేసిన బాగానే వచ్చింది, తీయడానికి నాకు కొద్దిగా ఇబ్బంది అయింది కాబట్టి చేత్తో వేస్తే నీట్గా బాగుంటుంది. ఏదైనా మన స్పూన్తో తినడం, స్పూన్తో స్టైల్ అని చేస్తాం కానీ చేయొద్దు, మన చేతితో వేస్తేనే బాగుంటుంది. సో మొత్తానికి ఫైనల్కి ఈరోజైతే నేను ఒక మంచి వంటకం నేర్చుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా చూసి చాలా ఈజీగా ఉంది, నేర్చుకోండి. ఈ విధంగా మసిలిపోతుంది చూడండి, చూస్తుంటే నోరు ఊరుతుందా? నాకు మాత్రం నోరు ఊరుతూ ఉంది, ఎప్పుడెప్పుడు తినాలి అని. మీరు ఒకటి గమనిస్తున్నారా? అందులో మన పెనము మంచి నీట్గా కనిపిస్తుంది కదా. ఎంతైనా మన ఆడోళ్ళమండి, ఆ మాత్రం పెనము మాడకుండా వంటలంటే చేయలేం. నేనైతే చేయలేను. మా ఇంట్లో మాడిపోతున్న వంట అయినట్టు పర్ఫెక్ట్గా.
మొత్తానికైతే బూరెలు మంచిగా నీట్గా బాగున్నాయండి. టేస్ట్ అయితే బాగుంది. కొద్దిగా ఫస్ట్ నాకు తెలియక స్పూన్ తీసినప్పుడు జారిపోయి అది మాడిపోయింది స్టార్టింగ్, కానీ పర్లేదు లాస్ట్ వరకు చూడండి బాగా వచ్చింది, సూపర్గా ఉంది. తింటే కూడా చాలా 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 బాగుంది.
బాగుందా? ఎట్లుంది? సూపరా?